గౌరవనీయులు సురవరం ప్రతాప్ రెడ్డి గారు, వారు ఆనాడు గోల్కొండ పత్రిక ఎడిటర్, ఆయన సంస్కరణవాది కూడా. ఆనాడే హరిజనులు తీసుకుపోయి ఆనాడు నైజాం ప్రభుత్వంలో, నిజాం సర్కార్లో హైదరాబాద్ కమిషనర్గా ఉన్న కొత్వాల్, కొత్వాల్ అంటే కమిషనర్, కమిషనర్ ఉన్న రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారితో మాట్లాడి రెడ్డి హాస్టల్లో అరుంధతి అంటే మాదిగలకు దగ్గర తీసి భోజనం పెట్టి ఈ సమాజం మారాలి, ఈ సమాజం కూడా మీకు గౌరవించాలని ఆనాడే మహనీయులు ఈ మాదిగల కోసం పనిచేసిన సందర్భం. అదేవిధంగా మన కళ్ళ ముందు మన ప్రాంతంలో నడయాడి ఉద్యమాలు చేసిన గౌరవనీయులు కామ్రేడ్ ఆటో రామచంద్రరెడ్డి గారు, సుశీలాదేవి గారు, ఆనాడున్న కామ్రేడ్స్ అందరూ కూడా యాదగిరి గుట్ట సైడు ప్రాంతంలో ఉన్న మాదిగలను ఆ గుట్ట ముట్టుకునే, ఆ గుట్ట ఎక్కే అధికారం లేకుండే. కానీ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నడుస్తున్న సందర్భంలో వాళ్ళందరూ కూడా హరిజనులు తీసుకుపోయి ఆ గుట్టలో పూజలు చేయించి వాళ్ళ సంస్కారాన్ని, సామాజిక స్పృహను ప్రతిబింబించిన మహనీయులు వాళ్ళు ఆటో రామచంద్రరెడ్డి గారు. అలాంటి వాళ్ళు ఈ జాతి కోసం ఎంతో మేలు చేయడం జరిగింది. వాళ్ళ అగ్రకులాలైనా కూడా ఇక్కడున్న అసమానతల కోసం ఇంకొక మాట నేను చెప్తాను. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో వేలాది మంది భూస్వాములు వేలాది ఎకరాలు పంచిపెట్టిన సందర్భాలు మనం చూస్తున్నాం. ఇలా రామనారాయణ రెడ్డి గారు వేలాది ఎకరాల భూమి ఎంతో మంది పంచిపెట్టే సందర్భాలు, బిఎన్ గారు పంచిపెట్టే సందర్భాలు, ఎక్కడైతే దేశముఖులకు భూములు తీసుకొని హరిజనులకు పంచిపెట్టే సందర్భాలు ఇలా మన కళ్ళ ముందే అడ్డగూడలో 570 ఎకరాల భూమి రేగడి, పెద్ద రేగడి ఆనాడు కమ్యూనిస్టులు కొట్లాడి హరిజనులు పంచిపెట్టే సందర్భం ఇలా మనం ప్రత్యక్షంగా చూస్తాం. ధర్మారం పోతుంటే అటుపక్క ఇటుపక్క 570 ఎకరాలు హరిజనులు పంచిపెట్టే భూములై ఆనాడే మహనీయులు ఎంతో మంది ఈ హరిజనుల అభ్యుదయం కోసం పనిచేసిన సందర్భం చూసిన మనం విన్నాం. అదేవిధంగా హైదరాబాద్ కేంద్రంగా అరుంధతి మహాసభలు, బంధు సేవా మండలి మహాసభలు ఇవన్నీ కూడా ఈ జాతి కోసం పనిచేసినాయి. అదేవిధంగా గత 30 సంవత్సరాల క్రితం ఎక్కడో ఆంధ్రలో ఇదుమూడిలో మందకృష్ణ నాయకత్వంలో ABCD వర్గీకరణ కావాలని, మాదిగల వాటా మాదిగలు కావాలని దాదాపు 30 ఏళ్ళుగా వాళ్ళు కొట్లాడుకుంటూ వస్తూ ఉన్నారు. ఏదో ఒక సందర్భంలో ఒక 4 సంవత్సరాలు ABCD వర్గీకరణ అమలై కొంతమంది కూడా మేలు జరగడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అసమానతలకు గురైన ఈ మాదిగలందరూ కూడా ఏకతాటిపైన ఉన్నారు.
కనుక రాను రాను చివరి దశగా 2024 ఆగస్టు 1 నాడు సుప్రీంకోర్టు ఒక తీర్మానం చేయడం జరిగింది. ABCD వర్గీకరణ రాష్ట్రాలకు సంబంధించి వాళ్ళే తీర్మానం చేసుకోవచ్చు, వాళ్ళే పరిష్కారం చేసుకోవచ్చు, వాళ్ళే వర్గీకరించుకోవచ్చు అని చెప్పి కూడా సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆనాడు 2024 ఆగస్టు 1వ తారీఖు నాడు నేను అసెంబ్లీలో ఉన్నాను. నాతో పాటు మాదిగ ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరు ఎమ్మెల్యేలు ఉన్నారు. నిండుగా పోయి మేము ఆ ప్రకటన వచ్చిన ఒక్క నిమిషంలో మా అందరు పిలుచుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా అందరి దగ్గర పిలుచుకొని ABCD వర్గీకరణ తప్పకుండా చేస్తాము, ఆర్డినెన్స్ తీసుకొస్తారు కూడా చెప్పడం జరిగింది. కనుక ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా పక్షాన, తుంగతుర్తి పక్షాన, యావత్ రాష్ట్ర మాదిగల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అది ప్రకటన వచ్చిన 10 రోజుల నాడే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు ఆ మంత్రివర్గ ఉపసంఘానికి మన జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు నీటిపారుదల మరియు సివిల్ సప్లై శాఖ బాధ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్ గా చేసి, వైస్ చైర్మన్ గా దామోదర రాజనరసింహ గారిని దానికి ఆ కమిటీకి వైస్ చైర్మన్ చేసి, ఆ కమిటీలో గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు, గౌరవనీయులు సీతక్క గారు, గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు, ఈ 5 మందితోని కమిటీ వేసి దీన్ని పరిష్కరించాలని చెప్పిన తర్వాత దాదాపు వాళ్ళు ఐదారు సార్లు సమావేశమై ఆ సమావేశ తీర్మానం ప్రకారం ఏకసభ్య కమిషన్ వేయాలని చెప్పి వారు సూచించడం వల్ల గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏకసభ్య కమిషన్ హైకోర్టు మాజీ జడ్జి షమీం అఖ్తర్ గారి నాయకత్వంలో ఏకసభ్య కమిషన్ వేయడం జరిగింది. ఏకసభ్య కమిషన్ కూడా హైదరాబాద్ బూర్గుల రామకృష్ణ భవన్లో ఆఫీసు ఓపెన్ చేసి, మరి ఆఫీసులు ఎవరు వచ్చినా ఫిర్యాదు చేయొచ్చు, మాలలు చేయొచ్చు, మాదిగలు చేయొచ్చు, ఉపకులాలు ABCD వర్గీకరణ సంబంధించిన వాళ్ళు అందరూ కూడా చేయొచ్చు అని ఆడ ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఈ నెల ఫిబ్రవరి 2వ తారీఖు నాడు ఆ కమిటీ, ఏకసభ్య కమిటీ కమిషన్ ఏదైతుందో ఆ కమిషన్ రాష్ట్ర మంత్రివర్గానికి అంటే మాదిగలకు అన్యాయం జరిగిందని వివిధ ఉద్యమంలో ఉన్న వాళ్ళు కూడా ఈ సమాజం ఈ విధంగా నిర్లక్ష్యానికి గురి కాకూడదు, అయితే ఈ సమాజానికి శ్రేయస్సు కాదని ఆనాడే 1941 1941లో గౌరవనీయులు సురవరం ప్రతాప్ రెడ్డి గారు వారు ఆనాడు గోల్కొండ పత్రిక ఎడిటర్, ఆయన సంస్కరణవాది కూడా. ఆనాడే హరిజనులు తీసుకుపోయి ఆనాడు నైజాం ప్రభుత్వంలో, నిజాం సర్కార్లో హైదరాబాద్ కమిషనర్గా ఉన్న కొత్వాల్, కొత్వాల్ అంటే కమిషనర్, కమిషనర్ ఉన్న రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారితో మాట్లాడి రెడ్డి హాస్టల్లో అరుంధతి అంటే మాదిగలకు దగ్గర తీసి భోజనం పెట్టి ఈ సమాజం మారాలి, ఈ సమాజం కూడా మీకు గౌరవించాలని ఆనాడే మహనీయులు ఈ మాదిగల కోసం పనిచేసిన సందర్భం. అదేవిధంగా మన కళ్ళ ముందు మన ప్రాంతంలో నడయాడి ఉద్యమాలు చేసిన గౌరవనీయులు కామ్రేడ్ ఆటో రామచంద్రరెడ్డి గారు, సుశీలాదేవి గారు, ఆనాడున్న కామ్రేడ్స్ అందరూ కూడా యాదగిరి గుట్ట సైడు ప్రాంతంలో ఉన్న మాదిగోలను ఆ గుట్ట ముట్టుకునే, ఆ గుట్ట ఎక్కే అధికారం లేకుండే. కానీ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నడుస్తున్న సందర్భంలో వాళ్ళందరూ కూడా హరిజనులు తీసుకుపోయి ఆ గుట్టలో పూజలు చేయించి వాళ్ళ సంస్కారాన్ని, సామాజిక స్పృహను ప్రతిబింబించిన మహనీయులు వాళ్ళు ఆటో రామచంద్రరెడ్డి గారు. అలాంటి వాళ్ళు ఈ జాతి కోసం ఎంతో మేలు చేయడం జరిగింది. వాళ్ళ అగ్రకులాలైనా కూడా ఇక్కడున్న అసమానతల కోసం ఇంకొక మాట నేను చెప్తా, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో వేలాది మంది భూస్వాములు వేలాది ఎకరాలు పంచిపెట్టిన సందర్భాలు మనం చూస్తున్నాం. ఇలా రామనారాయణ రెడ్డి గారు వేలాది ఎకరాల భూమి ఎంతో మంది పంచిపెట్టే సందర్భాలు, బిఎన్ గారు పంచిపెట్టే సందర్భాలు, ఎక్కడైతే దేశముఖులకు భూములు తీసుకొని హరిజనులకు పంచిపెట్టే సందర్భాలు. ఇలా మన కళ్ళ ముందే అడ్డగూడలో 570 ఎకరాల భూమి రేగడి, పెద్ద రేగడి ఆనాడు కమ్యూనిస్టులు కొట్లాడి హరిజనులు పంచిపెట్టే సందర్భం ఇలా మనం ప్రత్యక్షంగా చూస్తాము. ధర్మారం పోతుంటే అటుపక్క ఇటుపక్క 570 ఎకరాలు హరిజనులు పంచిపెట్టే భూములై ఆనాడే మహనీయులు ఎంతో మంది ఈ హరిజనుల అభ్యుదయం కోసం పనిచేసిన సందర్భం చూసినా మనం విన్నాం.
అదేవిధంగా హైదరాబాద్ కేంద్రంగా అరుంధతి మహాసభలు, బంధు సేవా మండలి మహాసభలు ఇవన్నీ కూడా ఈ జాతి కోసం పనిచేసినాయి. అదేవిధంగా గత 30 సంవత్సరాల క్రితం ఎక్కడో ఆంధ్రలో ఇరుముడిలో మందకృష్ణ నాయకత్వంలో ABCD వర్గీకరణ కావాలని, మాదిగల వాటా మాదిగలు కావాలని దాదాపు 30 ఏళ్ళుగా వాళ్ళు కొట్లాడుకుంటూ వస్తూ ఉన్నారు. ఏదో ఒక సందర్భంలో ఒక 4 సంవత్సరాలు ABCD వర్గీకరణ అమలై కొంతమంది కూడా మేలు జరగడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అసమానతలకు గురైన ఈ మాదిగలందరూ కూడా ఏకతాటిపైన ఉన్నారు. కనుక రాను రాను చివరి దశగా 2024 ఆగస్టు 1 నాడు సుప్రీంకోర్టు ఒక తీర్మానం చేయడం జరిగింది. ABCD వర్గీకరణ రాష్ట్రాలకు సంబంధించి వాళ్ళే తీర్మానం చేసుకోవచ్చు, వాళ్ళే పరిష్కారం చేసుకోవచ్చు, వాళ్ళే వర్గీకరించుకోవచ్చు అని చెప్పి కూడా సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆనాడు 2024 ఆగస్టు 1వ తారీఖు నాడు నేను అసెంబ్లీలో ఉన్నాను. నాతో పాటు మాదిగ ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరు ఎమ్మెల్యేలు ఉన్నారు. నిండుగా పోయి మేము ఆ ప్రకటన వచ్చిన ఒక్క నిమిషంలో మా అందరు పిలుచుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా అందరి దగ్గర పిలుచుకొని ABCD వర్గీకరణ తప్పకుండా చేస్తాము, ఆర్డినెన్స్ తీసుకొస్తారు కూడా చెప్పడం జరిగింది. కనుక ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా పక్షాన, తుంగతుర్తి పక్షాన, యావత్ రాష్ట్ర మాదిగల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అది ప్రకటన వచ్చిన 10 రోజుల నాడే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు ఆ మంత్రివర్గ ఉపసంఘానికి మన జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు నీటిపారుదల మరియు సివిల్ సప్లై శాఖ బాధ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్ గా చేసి, వైస్ చైర్మన్ గా దామోదర రాజనరసింహ గారిని దానికి ఆ కమిటీకి వైస్ చైర్మన్ చేసి, ఆ కమిటీలో గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు, గౌరవనీయులు సీతక్క గారు, గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు, ఈ 5 మందితోని కమిటీ వేసి దీన్ని పరిష్కరించాలని చెప్పిన తర్వాత దాదాపు వాళ్ళు ఐదారు సార్లు సమావేశమై ఆ సమావేశ తీర్మానం ప్రకారం ఏకసభ్య కమిషన్ వేయాలని చెప్పి వారు సూచించడం వల్ల గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏకసభ్య కమిషన్, హైకోర్టు మాజీ జడ్జి షమీం అఖ్తర్ గారి నాయకత్వంలో ఏకసభ్య కమిషన్ వేయడం జరిగింది. ఏకసభ్య కమిషన్ కూడా హైదరాబాద్ భూమి రామకృష్ణ భవన్లో ఆఫీసు ఓపెన్ చేసి, మరి ఆఫీసులు ఎవరు వచ్చినా ఫిర్యాదు చేయొచ్చు, మాలలు చేయొచ్చు, మాదిగలు చేయొచ్చు, ఉపకులాలు ABCD వర్గీకరణ సంబంధించిన వాళ్ళు అందరూ కూడా చేయొచ్చు అని ఆడ ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఈ నెల ఫిబ్రవరి 2వ తారీఖు నాడు ఆ కమిటీ, ఏకసభ్య కమిటీ ఏదైతే కమిషన్ ఏదైతుందో ఆ కమిషన్ రాష్ట్ర మంత్రివర్గానికి అంటే మాదిగలకు అన్యాయం జరిగిందని వివిధ ఉద్యమంలో ఉన్న వాళ్ళు కూడా ఈ సమాజం ఈ విధంగా నిర్లక్ష్యానికి గురి కాకూడదు, అయితే ఈ సమాజానికి శ్రేయస్సు కాదని ఆనాడే 1941 1941లో గౌరవనీయులు సురవరం ప్రతాప్ రెడ్డి గారు వారు ఆనాడు గోల్కొండ పత్రిక ఎడిటర్, ఆయన సంస్కరణవాది కూడా. ఆనాడే హరిజనులు తీసుకుపోయి ఆనాడు నైజాం ప్రభుత్వంలో, నిజాం సర్కార్లో హైదరాబాద్ కమిషనర్గా ఉన్న కొత్వాల్, కొత్వాల్ అంటే కమిషనర్, కమిషనర్ ఉన్న రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారితో మాట్లాడి రెడ్డి హాస్టల్లో అరుంధతి అంటే మాదిగలకు దగ్గర తీసి భోజనం పెట్టి ఈ సమాజం మారాలి, ఈ సమాజం కూడా మీకు గౌరవించాలని ఆనాడే మహనీయులు ఈ మాదిగల కోసం పనిచేసిన సందర్భం. అదేవిధంగా మన కళ్ళ ముందు మన ప్రాంతంలో నడయాడి ఉద్యమాలు చేసిన గౌరవనీయులు కామ్రేడ్ ఆటో రామచంద్రరెడ్డి గారు, సుశీలాదేవి గారు, ఆనాడున్న కామ్రేడ్స్ అందరూ కూడా యాదగిరి గుట్ట సైడు ప్రాంతంలో ఉన్న మాదిగలను ఆ గుట్ట ముట్టుకునే, ఆ గుట్ట ఎక్కే అధికారం లేకుండే, కానీ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నడుస్తున్న సందర్భంలో వాళ్ళందరూ కూడా హరిజనులు తీసుకుపోయి ఆ గుట్టలో పూజలు చేయించి వాళ్ళ సంస్కారాన్ని, సామాజిక స్పృహను ప్రతిబింబించిన మహనీయులు వాళ్ళు ఆటో రామచంద్రరెడ్డి గారు. అలాంటి వాళ్ళు ఈ జాతి కోసం ఎంతో మేలు చేయడం జరిగింది. వాళ్ళ అగ్రకులాలైనా కూడా ఇక్కడున్న అసమానతల కోసం ఇంకొక మాట నేను చెప్తా, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో వేలాది మంది భూస్వాములు వేలాది ఎకరాలు పంచిపెట్టిన సందర్భాలు మనం చూస్తున్నాం.
ఇలా రామనారాయణ రెడ్డి గారు వేలాది ఎకరాల భూమి ఎంతో మంది పంచిపెట్టే సందర్భాలు, బిఎన్ గారు పంచిపెట్టే సందర్భాలు, ఎక్కడైతే దేశముఖులకు భూములు తీసుకొని హరిజనులకు పంచిపెట్టే సందర్భాలు ఇలా మన కళ్ళ ముందే అడ్డగూడలో 570 ఎకరాల భూమి రేగడి, పెద్ద రేగడి ఆనాడు కమ్యూనిస్టులు కొట్లాడి హరిజనులు పంచిపెట్టే సందర్భం ఇలా మనం ప్రత్యక్షంగా చూస్తాము. ధర్మారం పోతుంటే అటుపక్క ఇటుపక్క 570 ఎకరాలు హరిజనులు పంచిపెట్టే భూములై ఆనాడే మహనీయులు ఎంతో మంది ఈ హరిజనుల అభ్యుదయం కోసం పనిచేసిన సందర్భం చూసిన మనం విన్నాం. అదేవిధంగా హైదరాబాద్ కేంద్రంగా అరుంధతి మహాసభలు, బంధు సేవా మండల మహాసభలు ఇవన్నీ కూడా ఈ జాతి కోసం పనిచేసినాయి. అదేవిధంగా గత 30 సంవత్సరాల క్రితం ఎక్కడో ఆంధ్రలో ఇదుమూడిలో మందకృష్ణ నాయకత్వంలో ABCD వర్గీకరణ కావాలని, మాదిగల వాటా మాదిగలు కావాలని దాదాపు 30 ఏళ్ళుగా వాడు కొట్లాడుకుంటూ వస్తూ ఉన్నారు. ఏదో ఒక సందర్భంలో ఒక 4 సంవత్సరాలు ABCD వర్గీకరణ అమలై కొంతమంది కూడా మేలు జరగడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అసమానతలకు గురైన ఈ మాదిగలందరూ కూడా ఏకతాటిపైన ఉన్నారు. కనుక రాను రాను చివరి దశగా 2024 ఆగస్టు 1 నాడు సుప్రీంకోర్టు ఒక తీర్మానం చేయడం జరిగింది. ABCD వర్గీకరణ రాష్ట్రాలకు సంబంధించి వాళ్ళే తీర్మానం చేసుకోవచ్చు, వాళ్ళే పరిష్కారం చేసుకోవచ్చు, వాళ్ళే వర్గీకరించుకోవచ్చు అని చెప్పి కూడా సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆనాడు 2024 ఆగస్టు 1వ తారీఖు నాడు నేను అసెంబ్లీలో ఉన్నాను. నాతో పాటు మాదిగ ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరు ఎమ్మెల్యేలు ఉన్నారు. నిండుగా పోయి మేము ఆ ప్రకటన వచ్చిన ఒక్క నిమిషంలో మా అందరు పిలుచుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా అందరి దగ్గర పిలుచుకొని ABCD వర్గీకరణ తప్పకుండా చేస్తాము, ఆర్డినెన్స్ తీసుకొస్తారు కూడా చెప్పడం జరిగింది. కనుక ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా పక్షాన, తుంగతుర్తి పక్షాన, యావత్ రాష్ట్ర మాదిగల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అది ప్రకటన వచ్చిన 10 రోజుల నాడే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు ఆ మంత్రివర్గ ఉపసంఘానికి మన జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు నీటిపారుదల మరియు సివిల్ సప్లై శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్ గా చేసి, వైస్ చైర్మన్ గా దామోదర రాజనరసింహ గారిని దానికి ఆ కమిటీకి వైస్ చైర్మన్ చేసి ఆ కమిటీలో గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు, గౌరవనీయులు సీతక్క గారు, గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు, ఈ 5 మందితోని కమిటీ వేసి దీన్ని పరిష్కరించాలని చెప్పిన తర్వాత దాదాపు వాళ్ళు ఐదారు సార్లు సమావేశమై ఆ సమావేశ తీర్మానం ప్రకారం ఏకసభ్య కమిషన్ వేయాలని చెప్పి వాళ్ళు సూచించడం వల్ల గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏకసభ్య కమిషన్, హైకోర్టు మాజీ జడ్జి షమీం అఖ్తర్ గారి నాయకత్వంలో ఏకసభ్య కమిషన్ వేయడం జరిగింది. ఏకసభ్య కమిషన్ కూడా హైదరాబాద్ భూగర్భ రామకృష్ణ భవన్లో ఆఫీసు ఓపెన్ చేసి మరి ఆఫీసులు ఎవరు వచ్చినా ఫిర్యాదు చేయొచ్చు, మాలలు చేయొచ్చు, మాదిగలు చేయొచ్చు, ఉపకులాలు ABCD వర్గీకరణ సంబంధించిన వాళ్ళు అందరూ కూడా చేయొచ్చు అని ఆడ ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఈ నెల ఫిబ్రవరి 2వ తారీఖు నాడు ఆ కమిటీ ఏకసభ్య కమిటీ కమిషన్ ఏదైతుందో ఆ కమిషన్ రాష్ట్ర మంత్రివర్గానికి అంటే మాదిగలకు అన్యాయం జరిగిందని వివిధ ఉద్యమంలో ఉన్న వాళ్ళు కూడా ఈ సమాజం ఈ విధంగా నిర్లక్ష్యానికి గురి కాకూడదు, అయితే ఈ సమాజానికి శ్రేయస్సు కాదని ఆనాడే 1941 1941లో గౌరవనీయులు సురవరం ప్రతాప్ రెడ్డి గారు వారు ఆనాడు గోల్కొండ పత్రిక ఎడిటర్, ఆయన సంస్కరణవాది కూడా. ఆనాడే హరిజనులు తీసుకుపోయి ఆనాడు నైజాం ప్రభుత్వంలో నిజాం సర్కార్లో హైదరాబాద్ కమిషనర్గా ఉన్న కొత్వాల్ అంటే కమిషనర్ ఉన్న రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారితో మాట్లాడి రెడ్డి హాస్టల్లో అరుంధతి అంటే మాదిగలకు దగ్గర తీసి భోజనం పెట్టి ఈ సమాజం మారాలి, ఈ సమాజం కూడా మీకు గౌరవించాలని ఆనాడే మహనీయులు ఈ మాదిగల కోసం పనిచేసిన సందర్భం. అదేవిధంగా మన కళ్ళ ముందు మన ప్రాంతంలో నడయాడి ఉద్యమాలు చేసిన గౌరవనీయులు కామ్రేడ్ ఆర్నో రామచంద్రెడ్డి గారు, సుశీలాదేవి గారు, ఆనాడున్న కామ్రేడ్స్ అందరూ కూడా యాదగిరి గుట్ట సైడు ప్రాంతంలో ఉన్న మాదిగోలను ఆ గుట్ట పుట్టుకునే ఆ గుట్ట ఎక్కే అధికారం లేకుండే, కానీ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నడుపుతున్న సందర్భంలో వాళ్ళందరూ కూడా హరిజనులు తీసుకుపోయి ఆ గుట్టలో పూజలు చేయించి వాళ్ళ సంస్కారాన్ని, సామాజిక స్పృహను ప్రతిబింబించిన మహనీయులు వాళ్ళు ఆటో రామచంద్ర రెడ్డి గారు. అలాంటి వాళ్ళు ఈ జాతి కోసం ఎంతో మేలు చేయడం జరిగింది. వాళ్ళ అగ్రకులాలైనా కూడా ఇక్కడున్న అసమానతల కోసం ఇంకొక మాట నేను చెప్తాను. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో వేలాది మంది భూస్వాములు వేలాది ఎకరాలు పంచిపెట్టిన సందర్భాలు మనం చూస్తున్నాం. ఇలా రామనారాయణ రెడ్డి గారు వేలాది ఎకరాల భూమి ఎంతో మంది పంచిపెట్టే సందర్భాలు, బిఎన్ గారు పంచిపెట్టే సందర్భాలు, ఎక్కడైతే దేశముఖులకు భూములు తీసుకొని హరిజనులకు పంచిపెట్టే సందర్భాలు ఇలా మన కళ్ళ ముందే అడ్డగూడలో 570 ఎకరాల భూమి రేగడి, పెద్ద రేగడి ఆనాడు కమ్యూనిస్టులు కొట్లాడి హరిజనులు పంచిపెట్టే సందర్భం ఇలా మనం ప్రత్యక్షంగా చూస్తాము. ధర్మాన పోతుంటే అటుపక్క ఇటుపక్క 570 ఎకరాలు హరిజనులు పంచిపెట్టే భూములై ఆనాడే మహనీయులు ఎంతో మంది ఈ హరిజనుల అభ్యుదయ కోసం పనిచేసిన సందర్భం చూసిన మనం విన్నాం. అదేవిధంగా హైదరాబాద్ కేంద్రంగా అరుంధతి మహాసభలు, బంధు సేవా మండల మహాసభలు ఇవన్నీ కూడా ఈ జాతి కోసం పనిచేసినాయి. అదేవిధంగా గత 30 సంవత్సరాల క్రితం ఎక్కడో ఆంధ్రలో ఇదుమూడిలో మందకృష్ణ నాయకత్వంలో ABCD వర్గీకరణ కావాలని, మాదిగల వాటా మాదిగలు కావాలని దాదాపు 30 ఏళ్ళుగా వాడు కొట్లాడుకుంటూ వస్తూ ఉన్నారు. ఏదో ఒక సందర్భంలో ఒక 4 సంవత్సరాలు ABCD వర్గీకరణ అమలై కొంతమంది కూడా మేలు జరగడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అసమానతలకు గురైన ఈ మాదిగలందరూ కూడా ఏకతాటిపైన ఉన్నారు. కనుక రాను రాను చివరి దశగా 2024 ఆగస్టు 1 నాడు సుప్రీంకోర్టు ఒక తీర్మానం చేయడం జరిగింది. ABCD వర్గీకరణ రాష్ట్రాలకు సంబంధించి వాళ్ళే తీర్మానం చేసుకోవచ్చు, వాళ్ళే పరిష్కారం చేసుకోవచ్చు, వాళ్ళే వర్గీకరించుకోవచ్చు అని చెప్పి కూడా సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆనాడు 2024 ఆగస్టు 1వ తారీఖు నాడు నేను అసెంబ్లీలో ఉన్నాను. నాతో పాటు మాదిగ ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరు ఎమ్మెల్యేలు ఉన్నారు. నిండుగా పోయి మేము ఆ ప్రకటన వచ్చిన ఒక్క నిమిషంలో మా అందరు పిలుచుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా అందరి దగ్గర పిలుచుకొని ABCD వర్గీకరణ తప్పకుండా చేస్తాము, ఆర్డినెన్స్ తీసుకొస్తాము కూడా చెప్పడం జరిగింది. కనుక ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా పక్షాన, తుంగతుర్తి పక్షాన, యావత్ రాష్ట్ర మాదిగల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అది ప్రకటన వచ్చిన 10 రోజుల నాడే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు ఆ మంత్రివర్గ ఉపసంఘానికి మన జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు నీటిపారుదల మరియు సివిల్ సప్లై శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్గా చేసి, వైస్ చైర్మన్గా దామోదర రాజనరసింహ గారిని దానికి ఆ కమిటీకి వైస్ చైర్మన్ చేసి, ఆ కమిటీలో గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు, గౌరవనీయులు సీతక్క గారు, గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు, ఈ 5 మందితోని కమిటీ వేసి దీన్ని పరిష్కరించాలని చెప్పిన తర్వాత దాదాపు వాళ్ళు ఐదారు సార్లు సమావేశమై ఆ సమావేశ తీర్మానం ప్రకారం ఏకసభ్య కమిషన్ వేయాలని చెప్పి వారు సూచించడం వల్ల గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏకసభ్య కమిషన్, హైకోర్టు మాజీ జడ్జి షమీం అఖ్తర్ గారి నాయకత్వంలో ఏకసభ్య కమిషన్ వేయడం జరిగింది. ఏకసభ్య కమిషన్ కూడా హైదరాబాద్ బూర్గుల రామకృష్ణ భవన్లో ఆఫీసు ఓపెన్ చేసి, మరి ఆఫీసులు ఎవరు వచ్చినా ఫిర్యాదు చేయొచ్చు, మాలలు చేయొచ్చు, మాదిగలు చేయొచ్చు, ఉపకులాలు ABCD వర్గీకరణ సంబంధించిన వాళ్ళు అందరూ కూడా చేయొచ్చు అని ఆడ ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఈ నెల ఫిబ్రవరి 2 తారీఖు నాడు ఆ కమిటీ ఏకసభ్య కమిటీ కమిషన్ ఏదైతుందో ఆ కమిషన్ రాష్ట్ర మంత్రివర్గానికి అంటే మాదిగలకు అన్యాయం జరిగిందని వివిధ ఉద్యమంలో ఉన్న వాళ్ళు కూడా ఈ సమాజం ఈ విధంగా నిర్లక్ష్యానికి గురి కాకూడదు, అయితే ఈ సమాజానికి శ్రేయస్సు కాదని ఆనాడే 1941 1941లో గౌరవనీయులు సురవరం ప్రతాప్ రెడ్డి గారు వారు ఆనాడు గోల్కొండ పత్రిక ఎడిటర్, ఆయన సంస్కరణవాది కూడా. ఆనాడే హరిజనులు తీసుకుపోయి ఆనాడు నైజాం ప్రభుత్వంలో నిజాం సర్కార్లో హైదరాబాద్ కమిషనర్గా ఉన్న కొత్వాల్ అంటే కమిషనర్ ఉన్న రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారితో మాట్లాడి రెడ్డి హాస్టల్లో అరుంధతి అంటే మాదిగలకు దగ్గర తీసి భోజనం పెట్టి ఈ సమాజం మారాలి, ఈ సమాజం కూడా మీకు గౌరవించాలని ఆనాడే మహనీయులు ఈ మాదిగల కోసం పనిచేసిన సందర్భం. అదేవిధంగా మన కళ్ళ ముందు మన ప్రాంతంలో నడయాడి ఉద్యమాలు చేసిన గౌరవనీయులు కామ్రేడ్ ఆటో రామచంద్రరెడ్డి గారు, సుశీలాదేవి గారు, ఆనాడున్న కామ్రేడ్స్ అందరూ కూడా యాదగిరి గుట్ట సైడు ప్రాంతంలో ఉన్న మాదిగోలను ఆ గుట్ట ముట్టుకునే, ఆ గుట్ట ఎక్కే అధికారం లేకుండే. కానీ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నడుపుతున్న సందర్భంలో వాళ్ళందరూ కూడా హరిజనులు తీసుకుపోయి ఆ గుట్టలో పూజలు చేయించి వాళ్ళ సంస్కారాన్ని, సామాజిక స్పృహను ప్రతిబింబించిన మహనీయులు వాళ్ళు ఆటో రామచంద్రరెడ్డి గారు. అలాంటి వాళ్ళు ఈ జాతి కోసం ఎంతో మేలు చేయడం జరిగింది. వాళ్ళ అగ్రకులాలైనా కూడా ఇక్కడున్న అసమానతల కోసం ఇంకొక మాట నేను చెప్తా, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో వేలాది మంది భూస్వాములు వేలాది ఎకరాలు పంచిపెట్టిన సందర్భాలు మనం చూస్తున్నాం. ఇలా రామనారాయణ రెడ్డి గారు వేలాది ఎకరాల భూమి ఎంతో మంది పంచిపెట్టే సందర్భాలు.